biggboss season nine హౌస్లో ఉండాలనుకుంటున్నావా, వెళ్ళిపోవాలనుకుంటున్నావా కళ్యాణ్ అంటూ కింగ్ నాగార్జున గారు ప్రశ్నించడం జరిగిందట. ఇప్పటికే మనకి సాటర్డే ఎపిసోడ్కి సంబంధించిన ఫస్ట్ ప్రోమో రిలీజ్ అయింది. అమలా గారు ఎంట్రీ కూడా ఇచ్చారు. అయితే షూటింగ్ కూడా పూర్తయిపోయింది. ఇక కళ్యాణ్ అయితే కింగ్ నాగార్జున గారు తనూజ క్యాప్టెన్సీ కోసం కాకుండా తన కోసం తన గేమ్లో ఎందుకు స్టాండ్ తీసుకోలేదు అన్న దానిపై ప్రశ్నించడం జరిగిందట. నిజంగానే ఈ వారం కళ్యాణ్ ఆట అయితే అసలు కనిపించలేదు. అండ్ దివ్య తనను క్యాప్టెన్సీ రేస్ నుంచి తీసేసింది. అప్పుడు కూడా ఫైవ్ సెకండ్స్ కూడా కోపం చూపించలేదు. ఇదే విషయం పైన కింగ్ నాగార్జున గారు ప్రశ్నించడం జరిగిందట కళ్యాణ్కు. కళ్యాణ్, హౌస్లో అందరితో నేను మాట్లాడతాను ప్రతి వారం కూడా, కానీ ఈ వారం నీతో ఇలా మాట్లాడాల్సి వస్తుందని అసలు అనుకోలేదు. ఈ వారం మొత్తం నువ్వు చేత కాని వాడిలాగా ఉండిపోయావు హౌస్లో, ఎందుకు అసలు ఆట ఆడాలని నీకు లేదా అన్నట్టు ప్రశ్నించడం జరిగిందట కళ్యాణ్కు. ఆ మాటకు ఇక కళ్యాణ్ అలా ఉండిపోవడానికి రీజన్ కూడా biggboss టీమ్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బయట కళ్యాణ్కు చాలా పాజిటివిటీ ఉంది, కళ్యాణ్కు మంచి ఓటింగ్ జరుగుతుంది. కానీ ఒక కామనర్గా హౌస్లోకి వెళ్ళాడు కదా కళ్యాణ్, ఎంతో కొంత కొంచెం భయం అయితే ఉంటుంది. అయితే ఆ భయాన్ని ఇంకా biggboss టీమ్ ఇంక్రీజ్ చేస్తుందని చెప్పాలి. అయితే బయట నెగిటివ్గా వెళ్తుందా అమ్మాయిల కోసము, ఆ క్యారెక్టర్ అసెస్మెంట్ ఇదంతా జరిగిన తర్వాత కళ్యాణ్లో భయం ఏర్పడింది. అది క్లియర్గా ఎపిసోడ్స్లో కానీ లైవ్లో కానీ మనకు అర్థమైపోతుంది. సో బయట నేను అమ్మాయిల పైన అరిస్తే ఇంకా ఎలా నెగిటివ్ అయిపోతానేమో అన్న భయం కళ్యాణ్లో ఉంది. అందుకనే దివ్య మీద అరలేదేమో, దివ్య తీసేసినా సరే క్యాప్టెన్సీ కంటెండర్ రేట్స్ నుంచి సైలెంట్గా ఉన్నాడేమో అన్నది నా ఫీలింగ్ అనమాట. సో నాగార్జున గారు ఒకప్పుడు ఒకప్పుడు నిన్ను అదే క్యాప్టెన్సీ కంటెండర్ రేస్ నుంచి తీసేసిన తనూజ పైన నువ్వు ఎంతలా ఫైర్ అయ్యావు, ఎంతలా అరిచావు, మరి ఇప్పుడు ఏది అంటే ఆట పైన నీకు రోజు రోజుకి ఫోకస్ తగ్గిపోతుందా, biggboss హౌస్లో ఉండాలని లేదా, biggboss హౌస్ నుండి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా అన్నట్టుగా నాగార్జున గారు అడిగారట. నిజంగానే ఒకప్పుడు రీతు పైన కళ్యాణ్ చాలా గట్టిగా అరిచాడు, ఒక టూ డేస్ మాట్లాడలేదు కూడా, చాలా రోజుల పాటు అది క్యారీ ఫార్వర్డ్ చేస్తూ వచ్చాడు. కానీ దివ్య విషయంలో ఫైవ్ సెకండ్స్ కూడా కోపం అవ్వలేదు. నిజంగా ఆశ్చర్యంగానే ఉంది. అసలు ఎందుకు కళ్యాణ్ అంటే బయట నెగిటివ్ అవుతుందో పాజిటివ్ అవుతుందో, కానీ తన గేమ్ కోసం తను స్టాండ్ తీసుకోవాల్సింది. నిన్న కూడా నేను కొన్ని వీడియోస్లో అదే చెప్పాను, తన కోసం తను స్టాండ్ అసలు తీసుకోకుండా సైలెంట్గా ఏదో ఆడుతున్నాం ఆడుతున్నాం అన్నట్టుగా ఆడుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా క్యాప్టెన్సీ కోసం అయితే కళ్యాణ్ ఆల్రెడీ తనూజ తనని సెలెక్ట్ చేసుకోకపోతే ఇమాన్యుయల్ ప్రయారిటీ అనుకున్నాడు, ఇద్దరి కోసం అయితే ఆడాడు, అది క్లియర్ కట్గా తెలుస్తుంది. నేను తనూజకు సపోర్ట్ చేస్తాను, లేదంటే ఇమ్ముకి సపోర్ట్ చేస్తాను, రీతుకైతే నేను సపోర్ట్ చెయ్యను. ఆ ప్లేస్లో ముగ్గురుంటే నేను రీతుని తీసేస్తానని క్లియర్గా కళ్యాణ్ చెప్పాడు. సో ఇక్కడ తనూజ కోసం మాత్రమే కాదు ఇమాన్యుయల్ కోసం కూడా ఆడాడు. సో ఇద్దరి కోసం ఆడాడు, ఇద్దరి కోసం దెబ్బలు తగిలించుకున్నాడు, అది మ్యాటర్. ఇక తనూజ విషయం అయితే తనూజ కెప్టెన్ అయినా అవ్వకపోయినా అది కంప్లీట్గా కళ్యాణ్ హ్యాండ్స్లో అయితే లేదు. అక్కడ దివ్య వచ్చి కూర్చుంది. సో దివ్య తనూజని తీసేసింది, తనూజ దివ్య పర్సనల్ గ్రడ్జ్తో తీసేసిందని మనకు క్లారిటీ అయితే ఉంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.